Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. గడిచిన ఇరవై ఐదవ తారీఖున మరియు డిసెంబర్ మొదలుకొని ఈ రోజు వరకు కూడా క్రిస్మస్ పండుగను చాలామంది ఆచరించడంలో ప్రాముఖ్యతని చూపించి ఉన్నారు. ఇప్పుడు మనం గమనించినట్లయితే మరో ఒక ఆచారాన్ని, సాంప్రదాయాన్ని నడిపించడానికి క్రైస్తవులందరూ కూడా ముందున్నారు. ఏంటి అని మనం గమనించినట్లయితే నూతన సంవత్సరము. ఈ నూతన సంవత్సరములో ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సంఘాల్లో వాగ్దానాలను తీసుకోవడానికి ముందుంటారు. ఈ విషయం మనం గమనించినట్లయితే కేవలం క్రైస్తవులు మాత్రమే కాదు, కొంతమంది అన్ని జనులు కూడా వీటి యందు విశ్వాసాన్ని కలిగి ఉంటారు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఒక్క క్రిస్మస్ కానీ లేక కొత్త సంవత్సరము ఆచారాలు కానీ దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథములో ఉన్నదా లేదా అని ఒక్కసారి పరిశోధన చెయ్యాలి. లేకపోతే అందరూ కూడా మోసపోవడానికి సాధ్యమవుతుంది. గమనించండి వాక్యము యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవయో వాక్యం, కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకున్న వారికి శ్రమ, చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకున్న వారికి శ్రమ. గమనించండి వాక్యాన్ని స్పష్టంగా, కీడు మేలనియు మేలు కీడనియు. ఏది మేలు? దేవుని వాక్యం. మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథం దేవుడిచ్చింది, ఇది మేలు. కానీ దీని యందు లేని కొన్ని ఆచారాలను పెడుతూ వారు మోసపోతూ వారిని నమ్మిన వారిని కూడా మోసము చేస్తూ అంధకారములు నడిపిస్తున్న ఈ రోజుల్లో ఉన్న క్రైస్తవ సమాజం. గమనించండి వాక్యము ఏ విధముగా మనకి స్పష్టంగా చెబుతుంది అనే ఒక విషయాన్ని. యేసుక్రీస్తు మానవుల పాపాల శాపాల నిమిత్తం మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చాడు, మరణించాడు, మూడో రోజు తిరిగి లేచాడు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అది లేఖన ఆధారముగా జరిగిందని వాక్యం చెబుతుంది. అయితే ఈ రోజుల్లో క్రైస్తవులు తీసుకున్నట్లు వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జీవము కలిగిన దేవుడు ఇస్తున్నాడా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. ఎందుకంటే యేసుక్రీస్తు చెప్పిన మాట ఒకటో యోహాన రెండవ అధ్యాయము ఇరవై ఐదో వాక్యం, నిత్య జీవమును అనుగ్రహింతు ననునదే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు తానే మనకు చేసింది వాగ్దానము నిత్య జీవము అనే మాట ఇక్కడ మనం వింటున్నాం. అయితే ఈ నిత్య జీవం ఎలాగొస్తది అంటే మనం లేఖనాల్ని పరిశోధన చేయాలి. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతుల నుండి అపహరింపడు. ఆమేన్. ఇక్కడ కూడా గమనించండి, నిత్య జీవమునిస్తాను అనే మాట ఇక్కడ కనబడుతుంది. అయితే ఎప్పుడు నిత్య జీవం మనం పొందుకుంటాం అనేదే మనం పరిశోధన చేయాలి వాక్యంలో. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వాక్యం, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. గమనించండి, ఎరుగుటయే నిత్య జీవం. యేసుక్రీస్తు ఎవరు అని ఎరగాలి అని వాక్యం చెబుతుంది. ఎరుగుట ఎప్పుడు మనము దాన్ని ఎరగగలము అంటే తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వాక్యం, నిత్య జీవమును గుర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానం నిమిత్తము దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడైన పౌలు మన అందరి విషయములో నా నిజమైన కుమారుడుకు తీతుకు శుభమని చెప్పి రాయినది. ఆమేన్. గమనించండి వాక్యాన్ని, నిత్య జీవము ఎరుగుటయే అని యోహాను సువార్తలు గమనించాం. ఇక్కడ తీతుకు లెటర్ రాస్తున్న పౌలు గారు ఏమంటున్నారు? నిత్య జీవమును గూర్చిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానం. ఎప్పుడు? మొదటగా నేను నిత్య జీవం పొందుకోవాలి అనే ఆశ నాలో ఉండాలి. ఆ ఒక ఆశకి భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఉండాలి. భక్తి ఉండాలి, ఆధారము ఉండాలి, సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఉండాలి. అప్పుడు మాత్రమే నిత్య జీవం మనం పొందుకోవడానికి సాధ్యమవుతుంది. అంటే యేసుక్రీస్తుని ఎరుగటియే నిత్య జీవం. అంటే ఈ రోజుల్లో క్రైస్తవుల్లో ఉన్న విశ్వాసం నైంటీ నైన్ పర్సెంట్ మనం గమనించినట్లయితే మా దేవుడు త్రియేక దేవుడు అని బోధిస్తున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథము చెప్పేది దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే సృష్టి చేయడములో తండ్రిగాను, మన శాపాల్ని పాపాల్ని మోయడములో కుమారునిగాను, ఈరోజు మనల్ని పరిశుద్ధతలో నడిపించడానికి పరిశుద్ధాత్మగా ఒక్క దేవుడున్నాడని ఎరగటమే. ఆ ఎరుగుటనే ఇక్కడ అంటున్నాడు, నిత్య జీవమును గుర్చిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ జ్ఞానము యేసుక్రీస్తు వల్ల మాత్రం మనం పొందుకోవడానికి సాధ్యమవుతుందే కానీ మనుషుల వల్ల మనకి రాదు అనేది స్పష్టంగా గమనించండి. కొంతమంది దేవుడు ఒక్కరే నమ్ముతుంటారు, కానీ వారిలో కూడా కొన్ని సాంప్రదాయాలు ఏదో ఒకటి ఉంటాయి.
సో మనము మన ఆధారానికి, భక్తికి ప్రతి ఒక్క విషయంలో కూడా వాక్య ఆధారము ఉండి దాని ప్రకారంగా నడుచుకోవాలి. మరో వాక్యాన్ని గమనిద్దాం. తీత మూడవ అధ్యాయము ఏడవ వాక్యం, నిత్య జీవమును గూర్చిన నిరీక్షణ బట్టి దానికి వారసులగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించును. నిత్య జీవాన్ని పొందుకోవాలంటే మనకి పరిశుద్ధాత్మ అవసరము అని వాక్యం చెబుతుంది. పరిశుద్ధాత్మ ఎలా పొందుకుంటారని వాక్యం చెబుతుంది. మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించును అని వాక్యం చెబుతుంది. ఎప్పుడు పరిశుద్ధాత్మ పొందుకుంటారు అనే ఒక మాట స్పష్టంగా వాక్యం చెబుతుంది. అపోస్తల కార్యం రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్యం, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురు. ప్రతి ఒక్క మానవుడు యేసు క్రీస్తు నామములో వారి శాపాలను పాపాలను కడుక్కొని ఆ నామములో బాప్తిసం పొందినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ వరమును మీరు పొందుతారు అని లేఖనములు చెప్పే సత్యం. కానీ ఈ వాక్యానికి ఇప్పుడున్న క్రైస్తవుల్లో లోబడుతున్నారా అంటే నూరుకి నైంటీ నైన్ పర్సెంట్ లోబడట్లేదు, ఒక్క పర్సెంట్ మాత్రమే లోబడుతున్నారు. మరి తీతులో మనం గమనించింది నిత్య జీవమును గురించిన నిరీక్షణ బట్టి దానికి వారసులగుటకై ఆ పరిశుద్ధాత్మ. నిత్య జీవం మనం వెళ్ళాలంటే పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తాడు అని మనం గమనిస్తున్నాం. యేసుక్రీస్తు నామములో మాత్రమే బాప్తిసం పొందుకుంటే పరిశుద్ధాత్మ వరము దొరుకుతుంది అనేది నేను చెప్పట్లేదు, లేఖనము చెబుతుంది. కానీ ఈ విషయాన్ని ఎంతో మంది ఈరోజు సులకన చేస్తున్నారు. దీన్నే మనం గమనించిన తీతిలో భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానం మనకుండాలి. ఇదేది కూడా నేను గమనించకుండా వారం వారము మందిరానికి వెళ్తాను, వారం వారము కానుకలు ఇస్తాను, దశంభాగాలు ఇస్తాను, పండగలు చేస్తాను, అమావాస్యలు చేస్తాను, విశ్రాంతి దినాలు ఆచరిస్తాను, ఆ తర్వాత పోయి వాగ్దాన కార్డులు నేను తీసుకుంటాను, వాటిని బైబిల్లో పెట్టుకుంటాను, నా ఇంట్లో తగలబెట్టుకుంటాను అంటే దీనివల్ల మనకి ఏదైనా అనుకూలం ఉంటుందా అని ఒక్కసారి క్రీస్తులో ఉన్న ప్రియమైన దేవుని బిడ్డలారా మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. మనమందరూ కూడా యేసుక్రీస్తుని విశ్వసించిన దేనికి అంటే నిత్య జీవము కొరకు. ఆ నిత్య జీవము ఏ ఒక్క మనుష్యుడు మనకి అనుగ్రహించలేడు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరి ఎలా నిత్య జీవం వస్తుంది? యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము యాభైవ వాక్యం, మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేనెరుగుదును గనుక నేను చెప్పు సంగతులు తండ్రి నాతో చెప్పిన ప్రకారము చెప్పుచున్నాను. ఆమేన్. గమనించండి వాక్యాన్ని. ఆయన ఆజ్ఞే నిత్య జీవమని. ఆదాము గారు ఒకే ఒక్క మాట ఆ పండును తినద్దు అనే ఆజ్ఞ దేవుడిచ్చాడు. ఆజ్ఞ మీరడము ద్వారా మరణము వచ్చింది అని మనం వాక్యాన్ని గమనిస్తాం. దేవుని నుంచి దూరమయ్యాడు అని మనం గమనిస్తున్నాం. మరి ఈ రోజుల్లో మనము కూడా ఆజ్ఞ మీరడం పాపము కదా. ఆ పాపము వల్ల వచ్చు జీతం మరణమని వాక్యం చెబుతుంది కదా. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వాక్యం, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవి నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయితే మీకు నిత్య జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. ఆమేన్. గమనించండి వాక్యాన్ని, లేఖనముల ద్వారానే నిత్య జీవం. Brothers and sisters, Roman Catholic అయినా, ఓన్లీ జీసస్ అయినా, యెహోవా సాక్షులైనా, టీపీఎం అయినా, ఏజీ అయినా, పెంతుకోస్తు అయినా, తండ్రి సన్నిధి అయినా, జేసీఎన్ఎం అయినా, పరలోక నేస్తమైన, ఓసన్న మినిస్ట్రీ అయినా, జీసస్ కాల్ అయినా, యావే గ్రూప్ అయినా, ఇంకా అనేకమైన సంఘాల్లో మీరు ఉన్నారు. కానీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈరోజు మీ సంఘాల్లో జరుగుతుంది నిజముగా దేవుని వాక్యంలో ఉన్నాయా లేవా అని దయచేసి మీ పరిశుద్ధ గ్రంథాన్ని పరిశోధన చేయమని యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో వేడుకుంటున్నాను బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఎందుకంటే మనమందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నిత్య జీవము కోసం అంగీకరించాం. ఆ వాక్యం చెబుతుంది లేఖనములయందు నిత్య జీవము కలదని. ఎక్కడ? లేఖనములయందు. సో మనము దేవుని వాక్యాన్ని అంగీకరించకుండా మనుషులకు లోబడి క్రిస్మస్, ఈస్టరు, గుడ్ ఫ్రైడే, దశంభాగాలు, కానికలు కానీ, అమావాస్య పండుగలు కానీ, లెంత్ డేస్ కానీ, లేక రోమన్ క్యాథలిక్ వెళ్ళామంటే మాస్ అని కానీ, ఇంకా అనేకమైన విషయాల్లో మనము వారితో చేతులు కలిపి నడుచుకున్నట్లయితే మనం వాక్యాన్ని ఏం చేస్తున్నాం? తృణీకరిస్తున్నాం. వాక్యం వద్దంటున్నాం. ఆ వాక్యం వద్దన్నట్లయితే వాక్యం చెబుతుంది, అయితే మీకు జీవము కలిగినట్లు మీరు నా యొద్దకు రానొల్లరు అని వాక్యం చెబుతుంది. ఎప్పుడైతే మనం మనుషుల పరంపర ఆచరణ ఆచరిస్తామో దేవునికి ఇష్టలుగా నడవలేము. కనుక యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఉంది, దేవుడు ఒక్కడే అనే వాక్యం చెబుతుంది. సంఘము వారి వారి ఇంటింట నడపాలని వాక్యం చెబుతుంది. సంఘాన్ని పెద్దలు మాత్రమే నడపాలని వాక్యం చెబుతుంది. రహస్య రాకడ లేదు అని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తుంది. నూతన సంవత్సరం జనవరి కాదు, పరిశుద్ధ లేఖనముల్లోనే క్యాలెండర్ ఉంది. దాన్ని అనుసరించి మనం నడుచుకున్నట్లయితే మనం వాక్యానుసారంగా ఉంటామని వాక్యం చెబుతుంది. మరి ఇన్ని విషయాలు ఈరోజు మనము దేవుని వాక్యానికి విరుద్ధముగా నడుచుకున్నట్లయితే మనము పోయేసి సంవత్సరానికి ఒకసారి నేను డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున పోయి వాగ్దానము తీసుకుంటాను అంటే ఆ మాట పరిశుద్ధ గ్రంథములో నుంచి తీసి వాళ్ళు ప్రింట్ చేసి ఇచ్చారు కదా. ఆ ఒక్క మాట ఏదైతే మందిరాల్లో మీరు తీసుకుంటున్నారో ఆ ఒక్క మాట పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది కదా.
మరి దాన్ని కట్ చేసి ప్రింట్ కొట్టి సపరేట్గా తీసుకోవడం ఏంటి? ఒకసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథమే నిత్య జీవానికి మిమ్మల్ని నడిపిస్తుంది. దానికి కావాల్సింది పరిశుద్ధాత్మ సహాయం. ఆ సహాయం ఎప్పుడు వస్తుందని మనం వాక్యాన్ని గమనించున్నాం, యేసు క్రీస్తునామములో బాప్తిసం పొందుకున్నప్పుడు. కనుక వాక్యాలు ఇంకా నిత్య జీవానికి చాలా వాక్యాలు ఉన్నాయి. కనుక ఇదివరకు మీరు విన్న వాక్యాలు క్రీస్తులో ఉన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధంలో మరోసారి మిమ్మల్ని వేడుకుంటున్నాను, దయచేసి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని పరిశోధన చేయండి, నిత్య జీవాన్ని పొందుకోండి, మనుషులకు దాసులు కాకండి. కొత్త సంవత్సరం వచ్చింది, నేను పోయి వాగ్దానం తీసుకుంటాను, ఆ వాగ్దానం ప్రకారంగా దేవుడు నన్ను నడిపిస్తాడు అంటే అది మోసకరమైన ఒక మార్గము అనేది మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మీ ఆత్మకి తోడైండి మిమ్మల్ని నడిపించునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకే మహిమ కలుగునుగాక. ఆమేన్.